శుభ సాయంత్రం. క్రోధినామ సంవత్సరం. ఇప్పుడు మనం జ్యేష్ఠ మాసంలో ఉన్నాము. ఈరోజు జూన్ 29. వచ్చే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు వస్తాయి మనకు. శ్రీ విద్యా సంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. ఈ విషయాలన్నీ మీ ముందుకు. నా పేరు గిరిప్రసాద్ శర్మ, బ్రాహ్మణ సంక్షేమ భవన్, ఇక్కడ హైదరాబాదులో ఒక ఆధ్యాత్మికమైన వ్యవస్థ నడుపుతున్నాను. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ యొక్క వారాహి నవరాత్రుల గురించి ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలన్నీ కూడా వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అని కూడా అంటారన్నమాట. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే మనము వారాహ ముఖంతో అష్టభుజాలతో శంఖ చక్ర హల, హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఇది మహావారాహి అంటే బృహద్వారాహి అని ఆ స్వరూపాన్ని కూడా అనుకుంటాం. ఇంకా మనకు అమ్మవారు లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకులందరూ కూడా పూజలు చేస్తుంటారు. వారాహి అనగానే మనకు ముఖ్యంగా భూదేవి, ధాన్యలక్ష్మి, ఈ రెండు అమ్మవార్లు కూడా తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుందన్నమాట. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే, రోకలి అనేది ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి పూర్వకాలంలో వాడుతుండేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంటు రకరకాలైన మిషనరీ వచ్చింది కాబట్టి మనం పూర్వకాలం నాడు ఏదైతే ధాన్యలక్ష్మి అనుకుంటామో అప్పుడు ఆ రోకలితో ఇలా దంచేవాళ్ళు, ఆ రోకలి ద్వారా దంచి వేరు చేసేవాళ్ళు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలు కూడా అమ్మవారు వేరు చేస్తుంది అని భావన వస్తుంది అక్కడ.
నాగలి అనేది భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి దున్నుతారు. ఆ భూమి దున్నడానికి వాడతారు కదా నాగలి. ఆ నాగలి కూడా వాడేప్పుడు మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. అంటే ఒక విత్తును వేశాక అది కూడా వర్షాభావం వల్ల నాగలితో దున్ని విత్తు వేయంగానే అదే సందర్భంలో వర్షాలు వచ్చే క్రమంలో అది ఎలా అయితే వస్తుందో, ఆ విత్తు మళ్ళీ మొలకగా వస్తుందో, అట్లాగా నిష్కామ కర్మ వైపు మనల్ని ప్రేరణ చేస్తుంది. అయితే ఇక్కడ పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్యుపసేవితే అని లలిత అమ్మవారిని మనం కీర్తిస్తాం. దేవీ కవచంలో కూడా ఆయురక్షతి వారాహి అంటామన్నమాట. తల్లి ప్రాణ సంరక్షిణి, అజ్ఞాన చక్రం ఆవిడ నివాసం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు ఎప్పుడైతే చల్లుతారో దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలంటే విస్తారంగా వర్షాలు వచ్చి ఆ యొక్క మొలకలు బాగా ఏదైతే మనం వేస్తామో, అంటే రకరకాలైన ధాన్యాన్ని పండిస్తాం. కేవలం ధాన్యం అంటే బియ్యం ఒకటే కాదు, రాగులు, జొన్నలు అలాంటివి కూడా. ఆ విత్తనాలు చల్లడానికి ఆ సందర్భం ఏదైతే వర్షాభావం వల్ల ఆ ధాన్యాన్ని మనం ఏదైతే విత్తును వేశామో దాన్ని మొలకెత్తేలాగా చేస్తారో అదంతా ప్రభావం అమ్మవారిది. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేస్తాం మనం. సహజంగా మనం ధాన్యలక్ష్మి అని కూడా మనం ఉచ్చారణ చేస్తూ ఉంటాం. అమ్మ ఉగ్రంగా కనపడినప్పుడు బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు ఏమిటంటే పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి వార్తాళి శివ అజ్ఞాచక్రేశ్వరి అరిఘ్ని అని. ఇప్పుడు ఇక్కడ దేశం సుభిక్షంగా ఉండాలని అనుకున్నప్పుడు మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేస్తామన్నమాట.
అర్థూనామతి దూరా వార్తా శేషావలగన్న కమనీయ అర్థాళి శుభదాత్రి వారాళి భవతు వాంఛితార్థాయ సర్వం శ్రీ వారాహి అంటే దండిని అని కూడా అంటాం అన్నమాట. అమ్మవారిని చరణార విందార్పణమస్తు అని చెప్పుకుంటాం. ఈ శ్లోకం చిన్న శ్లోకం చెప్పుకోవడం వల్ల కూడా మనకు ఎన్నో రకాలైన అమ్మవారి అనుగ్రహాలు కలుగుతాయి. మన పురాణాల ప్రకారము శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు అంటారు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా మాత్రం నారసింహుని అని, మరికొన్ని సంప్రదాయాల్లో మనము 9వ మాతృకగా వినాయకని ఆరాధించడం జరుగుతుందన్నమాట. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకులు సిద్ధంగా ఉంటారు. బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వరాహి, కౌమారి, చాముండ, నరసింహి, వినాయకిగా పిలువబడే సప్తమాత్రికల్లో ఒకరుగా వరాహదేవి ఉంటుంది. ఆ అమ్మవారు పురుష అవతారాల నుండి ఉద్భవించిన వారే ఈ సప్తమాత్రికులు అని కూడా మనం చెప్పుకుంటాం. బ్రహ్మ నుండి బ్రహ్మణి, విష్ణువు నుంచి వైష్ణవి, పరమేశ్వరుని నుండి మహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహ అవతారం నుంచి వరాహి, స్కంద నుంచి కౌమారి, నరసింహ అవతారం నుండి నరసింహి, వినాయకుడి నుండి వినాయకి సప్తమాత్రికులుగా ఉద్భవించారన్నమాట. వారిలో వారాహి అమ్మవారి అవతారం ఏమిటంటే ఆ ప్రత్యేకత, ఆమె వరాహీదేవిగా పిలువబడుతూ పరమేశ్వరుని యొక్క క్షేత్రానికి క్షేత్రపాలికగా కాపుకాస్తుందన్నమాట. అందుకనే వరాహుని స్త్రీస్తత్వం పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహి అంటారు. దేవీ భాగవతము, మార్కండేయ పురాణము, వరాహ పురాణము వంటి అనేక పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో అమ్మవారి పాత్ర సుస్పష్టంగా మనకు కనిపిస్తుంది. సైన్యాధ్యక్షురాలని కూడా అమ్మవారికి ప్రత్యేకమైన పేరుందండోయ్. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు, కానీ అందులో ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది మనకు.
లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులను అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా పిలుస్తుంది వారాహి అమ్మవారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది అందరికీ అనుభవమయ్యే విషయం. కాశీ క్షేత్రపాలికే ఈ సప్తమాత్రిక అంటారు. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్రపాలిక వారాహీదేవి కొలుస్తారట. అంటే చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు, కానీ పరమశివునికే ఈ వారాహిదేవి క్షేత్రపాలికగా ఉందన్నమాట. దీన్ని మనం అందరం కూడా మననం చేసుకుని గుర్తుపెట్టుకొని అమ్మవారిని మనం సేవించాలి. కాశీపట్టణానికే కాదు, తంజావూరు బృహదీశ్వరాలయానికి ఈ మాత్ర ఇక్కడ ఎలా ఉంటుందంటే క్షేత్రపాలికగా ఒకచోట కాకుండా ఎన్నో ఆలయాల్లో కూడా అమ్మవారు ఉంటుంది. అయితే ఇక్కడ వారాహి అమ్మవారు నల్లని రాతితో వరాహ ముఖంతో నిండుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది మనకు. ఆ రూపాన్ని చూడాలంటే నిజంగా పెట్టి పుట్టాలంతే అన్నట్టుగా ఉంటుంది. అమ్మవారి స్వరూపం ఎక్కడైనా నిండుగా ఉంటుంది. కాశీనగరంలో అయితే నీలిరంగులో మాత్రమే దర్శనమిస్తుంది. వారాహ రూపంలోనే 6 చేతులు, శంఖు, సుదర్శన చక్రాలతో, శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది ఆమె. సప్తమాత్రికలందరిలోనూ అమ్మవారు అత్యంత ప్రత్యేకం. అందుకనే అమ్మను క్షేత్రపాలిక అంటారు. చాలా శక్తివంతురాలిగా వారాహి దేవిని అందరం స్తుతిస్తాం. రాక్షసులను మట్టుబెట్టే విషయంలో ఆమె చూపిన తెగువకు చిహ్నంగానే ధైర్య సాహసాలకు ప్రతీకగా కూడా వారాహి అమ్మవారిని మనం కొలుస్తామన్నమాట. అందుకని ఇప్పుడు వచ్చే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రుల్లో అందరూ కూడా అమ్మవారి కవచాన్ని ఖచ్చితంగా నేర్చుకొని పఠించి మంచి సత్ఫలితాలను పొందండి. ఇది ఎందుకంటే ఈ కాలంలో దైవం పైన మనకు లగ్నం చేయడానికి మనసు రావడం లేదు. కాబట్టి వారాహి అమ్మవారిని మీరు కరెక్ట్గా వారాహి అమ్మవారి కవచం నేర్చుకొని ఆ ముందుగా ఆ యొక్క శ్లోకాలను చెప్పుకొని అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషి అనుష్ఠుచ్ఛందః శ్రీ వారాహి దేవత ఔం బ్లీజం గ్లౌం శక్తి స్వాహేతి కీలకం మమ సర్వశత్రునాశార్థే జపే వినియోగ అని చెప్పుకుంటూ ధ్యానం చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు మీరు ప్రశాంతంగా కరెక్ట్గా ఒక 20 నిమిషాల పాటు వారాహి కవచాన్ని అమ్మవారి గురించి చదువుకొని అమ్మవారిని అష్టోత్తరాలు చెప్పుతూ పూర్తి ముగించారంటే మనకు ఏదో లభిస్తుంది అని ఆశించి మనము అమ్మవారిని సేవించే కంటే మనసు లగ్నం చేసి మన కుటుంబము మన వంశము బాగుండాలని కోరుకుని అలా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు ఆషాఢ మాసం గురించి ఈ వారాహి నవరాత్రులు వస్తాయి కాబట్టి దాని గురించి మీకు తెలియజేయడం జరిగింది. శుభం భూయాత్. మీ గిరిప్రసాద్ శర్మ.